Hi friends, welcome to our channel. Friends, చూడాలి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ అయితే ఎన్నికల రిజల్ట్స్ అయితే వచ్చినాయండి. ఇందులో కూటమి అధికారంలోకి వచ్చిందండి. కూటమిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అయితే సీఎం అయితే కాబోతున్నారు. ప్రమాణ స్వీకారం అయితే ఈ నెల 9వ తారీఖున అయితే చేయబోతున్నారండి. అయితే మనకి టీడీపీ తెచ్చిన పథకాల్లో ముఖ్యంగా ఈ యొక్క 6 పథకాలు అయితే ముందుగా అయితే అమలు కాబోతున్నాయండి. అందులో వృద్ధులకి 4000 అయితే పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. అది కూడా 50 సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అయితే అమలు చేయబోతున్నారు. ఇక మహిళలకి నెలకి 1500 అయితే పంపిణీ చేయబోతున్నారండి. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఇక విద్యార్థులకి ఎవరైతే స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఉంటారో వాళ్ళకైతే 1500 అయితే అమ్మఒడి పథకం కింద అయితే ఇస్తున్నారండి. ఇక్కడ మనకి ఏంటంటే తల్లికి వందనం పేరుతో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకైతే సంవత్సరానికి 20,000, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు. 3 గ్యాస్ సిలిండర్లు అయితే వీరికైతే పంపిణీ అయితే చేయబోతున్నారండి సంవత్సరానికి. సో ప్రతి మహిళకు కూడా ఇదైతే వర్తిస్తుంది. గ్యాస్ సిలిండర్లు అయితే సంవత్సరానికి 3 ఫ్రీగా అయితే తీసుకొచ్చండి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీరికి నెలకి 3000 నిరుద్యోగ భృతి అయితే రాబోతుందండి. అదేవిధంగా 20,000 ఉద్యోగాల కల్పన అయితే చేస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం జరుగుతుంది. ఇక ప్రమాణ స్వీకారం చేసిన రోజున మనకి తర్వాత ఏంటంటే మొదటి సంతకం ఏంటంటే డిఎస్సి తీసుకురాబోతున్నారు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, నిరుద్యోగులందరికీ కూడా శుభవార్త అయితే వచ్చింది. వాళ్ళకైతే ఉద్యోగాలు అయితే తీయబోతున్నారు డిఎస్సి కింద. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి ఉద్యోగాల కోసం. సో వీళ్ళకి ఇలాగ కొన్ని మంచి పథకాలు అయితే ప్రమాణ స్వీకారం చేయగానే టీడీపీ అయితే తీసుకురాబోతుందండి. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతుంటాను. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.